అరే వెనక్కి రండి రా కొంచెం. అరే.
Ready ready.
పెంచాలి, పెంచాలి, వేతనాలు పెంచాలి, పెంచాలి, పెంచాలి. CM down down, CM down down, CM down down. వేతనాలు పెంచే వరకు పోరాడతాం, పోరాడతాం, పోరాడతాం. వేతనాలు పెంచే వరకు పోరాడతాం, పోరాడతాం, పోరాడతాం. పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం, పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం. CM down down, CM down down. CM down down, CM down down.
14వ రోజు చేరుకుంది. అయినా సరే మన రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టే కూర్చుంది. అయినా సరే ఈరోజు క్రిస్మస్ పండుగ అయినా సరే ఎవరు కూడా ఆడవాళ్ళందరూ ఇంట్లో ఉండకుండా అంగన్వాడీలందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి జీసస్ ఎన్ని కష్టాలు అయితే పడుతున్నారో అన్ని కష్టాలు కూడా మేము కూడా పడుతున్నామని తెలియజేయడం కోసమే ఈరోజు జీసస్ నిరసన తెలియజేస్తూ జీసస్ రూపంలో అంగన్వాడీలు నిరసన తెలియజేస్తూ ఉండడం జరిగింది. ఈ అంగన్వాడీలు న్యాయమైన డిమాండ్స్ ఏమైనా గొంతెమ్మల కోరికలు కోరామా? మేము ఏమైనా మీ ప్యాలెస్లో ఏమైనా అడిగామా? మీ బిల్డింగ్లో ఏమైనా అడిగామా? మేము ఏమైనా మా న్యాయమైన డిమాండ్స్ అంగన్వాడీ కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి, గ్రాట్యుటీ అమలు చేయాలి అని చెప్పేసి అడుగుతున్నాము. ఎప్పటికైనా సరే మీరు తెలుసుకొని అంగన్వాడీల కష్టాలన్నీ చూస్తున్నారు. మీరు ప్యాలెస్లో ఉన్నా సరే అంగన్వాడీ కష్టాలు అయితే చూస్తూనే ఉన్నారు. ఎప్పటికైనా తెలుసుకొని మా డిమాండ్స్ నెరవేర్చేటట్లయితే బాగుంటుంది. లేదంటే సమ్మెని ఇంకా ఉధృతం చేస్తాము. ఈ రోజే కాదు, ఎన్ని రోజులైనా ఎన్ని నెలలైనా సరే సమ్మె విరమించేది లేదని చెప్పేసి మరి ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నామండి.
మీ పేరు చెప్పండి.
నా Y Tulasi, workers and helpers union, anganwadi workers and helpers union.
CM దయలేని సీఎం, దయలేని సీఎం, పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. మా వేతనాలు పెంచాలి, మాకు వేతనాలు పెంచాలి, మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి.